సార్ ఇక్కడ నుంచి నిర్వహిస్తామని చెప్పారు. Issue number sixteen sir, job card నిర్వహణ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉంది, మిగతాది లేదు సార్. ఇక్కడ నుంచి జాబ్ కార్డ్స్ అనేది కొన్ని ప్రింట్ బుక్స్ అనేది రాలేదు, పూర్తి స్థాయిలో నిర్వహిస్తాం. రోజు తగ్గించి రాయడం వలన నాలుగు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు అనేది పనిచేసి నష్టపోవడం జరిగింది సార్. కూలీల వద్ద నుంచి రికవరీ చేపిస్తామని చెప్పేసి ఎఫ్ఏ గారు గ్రామ సభలో వివరణ ఇవ్వడం జరిగింది సార్.
అది ఎఫ్ఐ సర్పంచ్
అవును సార్, గ్రూప్ సభ్యుల దగ్గర నుంచి రికవరీ చేయించారు.
చేపిస్తావా?
పంచాయతీ మొత్తం ఐదు వర్క్ ఐడీలలో మూడు వేల నాలుగు వందల మొక్కలు ప్లిట్టింగ్ ప్లాంటింగ్ చేయడం జరిగింది సార్. అవెన్యూ ప్లాంటేషన్ పనికి సంబంధించి ప్రస్తుతం పని ప్రదేశం ఎందు పదిహేడు వందల పద్దెనిమిది మొక్కలు బతుకున్నాయి సార్. పదహారు వందల ఎనభై రెండు మొక్కలు అనేటివి చనిపోవడం జరిగింది సార్. అంటే అబ్స్ట్రాక్ట్ అనేది పొందుపరచడం జరిగింది సార్.
లేవంటావు? లేదు.
ఎస్ సార్, మొక్కలు
ఏం
జియో ఫైబర్ వాళ్ళు గుంత తవ్వింది సార్, ఒక త్రీ వర్క్ ఐడ్స్. ఒక సైడ్ మొక్కలు పెట్టారు కానీ చిన్న చిన్నవి పెట్టడం వల్ల ఆకులు పోయినాయి, ఓన్లీ కాండమే ఉంది సార్. చిన్న చిన్న పెట్టారు మొన్న నవంబర్ థర్టీ సెకండ్ పంచ సెక్టర్ రీప్లేస్ చేస్తాం సార్.
ఇది ఇంకా ఈ వైడనింగ్లు, ఈ పైప్ లైన్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు ఇష్యూస్. మరి అవి ఏవైతే ఉన్నాయో
త్రీ వర్క్ ఎయిట్స్లో అట్లనే ఉంది సార్, ఒక టెన్ కిలోమీటర్స్.
ప్రదేశం నందు వెళ్ళి లెక్కించగా ఏడు వందల తొంభై ఐదు మొక్కలు మాత్రమే బతుకున్నాయి సార్. ఇటు విషయంలో సంబంధించి ఎఫ్ఐ గారిని అడగగా పీచర్ గ్రామ పంచాయతీ సంబంధించిన ప్రకృతి వనానికి మొక్కలు సోడాషపల్లి ఎఫ్ఏ గారు వచ్చేసి ఆ డిఆర్పికి సంబంధించి అంటే ఒకటే పని ప్రదేశం ఎందు రెండు ఉండడం వలన ఆ జీపీ ఉన్న డిఆర్పి అనేది మొక్కలు లెక్క పెట్టుకోవడం జరిగింది అని చెప్పేసి తెలపడం జరిగింది సార్. అనగా తనిఖీ బృందానికి తప్పుదోవ పట్టించినట్లుగా గుర్తించడం జరిగింది సార్. పేమెంట్ చేసుకున్నట్లుగా గుర్తించడం జరిగింది సార్.
మేడం సంతకం లేదు,
ఆ?
ఎంపీడీ సంతకం లేదు, జారీ చేయలేదు.
అదే అదే ఇష్యూ దాంట్లో మర్చిపోయి కాదు. ఈ మీరు కంప్యూటర్ ఆపరేటర్ కొద్దిగా చూసుకొని చూయించేదా
మేడం రిజిస్టర్లో ఉంది కరెక్టే, రిజిస్టర్ దీనిలో ఉండాలి కదా.
కాదు. అది ఇప్పుడు కాదు, అట్లా కాదు. ఒక ప్రోగ్రామ్ ఆఫీసర్ ఏదో బిజీలో ఉంటారు. అది చేసుకునేటోళ్ళు కనీసం ఆ సీఓనో ఈఓనో చూసుకొని సీఓది ఆ డ్యూటీ అది ఆ, అది చెక్ చేసుకోవాలి. ఆ ఇష్యూ అయినాయా లేదా, జారీ చేసిన రికార్డ్స్.
చేసుకోవడం జరిగింది సార్. అందుకు గాను పదమూడు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు మొక్కలు అనేటివి ప్లిట్టింగ్ ప్లాంటింగ్ చేసి పేమెంట్ చేసుకోవడం జరిగింది సార్. ప్రస్తుతం పదిహేడు వందల నలభై తొమ్మిది మొక్కలు మాత్రం బతుకున్నాయి. పదకొండు వేల ఏడు వందల ముప్పై మొక్కలు అనేటివి చనిపోవడం జరిగింది సార్. కింద అబ్స్ట్రాక్ట్ రూపంలో వర్క్ ఐడీల వైజ్గా పొందుపరచడం జరిగింది సార్.
అందులో బీపీవీ ఉంది సార్, ఇప్పుడు కౌంట్ చేయలేదు. ఎయిట్ థౌజండ్ బీపీవీ కలిస్తే ఒక వెయ్యి మొక్కలు చర్చిలో పెట్టాం సార్. వాళ్ళు మన క్రిస్టమస్ అప్పుడు కొంచెం భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేసి ఒక సైడ్ డోజర్తో నెట్టేసారు. ఆ ఫొటోస్ కూడా చూపిస్తాం
చూపించినావా?
వాళ్ళకు. ఆడ ఆడ వెళ్ళి ఒకసారి
త్రీ లేయర్స్ నేనే చేయించాను sir.
ఉమ్.
Three lay side three layers, అటు సైడ్ త్రీ లేయర్స్. ఆ లేయర్లను వాళ్ళు ఏం పెంచలేదు. మధ్యలో ఉన్న దాంట్లో జస్ట్ ప్రొటెక్షన్ అంతే.
అధికారి సంతకం లేకుండానే మూడు వర్క్ ఐడీలకు సంబంధించి పది లక్షల ఎనిమిది వేల ఏడు వందల పది రూపాయలు అనేటివి మస్టర్ పైన ఏపీఓ గారి సంతకం లేకుండా మస్టర్ ఉపయోగించి పేమెంట్ చేసుకున్నట్లుగా గుర్తించడం జరిగింది సార్.
సీజన్ సార్, నేను అక్కడ ఉన్నా, ఇక్కడ పని జరుగుతుంది కాబట్టి ఇన్ఛార్జ్ కాబట్టి చేసిన సార్. అది సీజన్, హెవీ సీజన్ సార్ అది మే మంత్.
సార్ మూడు వర్క్ ఐడీలు సార్.
మూడు వర్క్ ఐడీలకు సంబంధించి
పొటెన్షియల్ మండలం సార్ నాకు అక్కడ, ఇక్కడ కూడా ఆ జీపీ ఎప్పుడంటే
చేసుకోవాలి మీరు కాస్త వాళ్ళకు కూడా. ఇప్పుడు మీరు వాళ్ళకు గైడ్ చేయాలి, మీరు కూడా ట్రైన్ చేయాలి. ఏపీఓస్ కొద్దిగా అలర్ట్గా ఉండాలి కదా, వాళ్ళకు కూడా చెప్పాలి ఇట్లా చేయొద్దు అని చెప్పేసి చేసుకొని అది ప్రాపర్ ప్రొసీడ్యూర్ అంతా. మీరు సీనియర్లు కదా, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నారు.
Issue number thirty six sir.
అయిపోయింది సార్.
Next
నూట పదహారు పని దినాలు పనిచేసినట్లుగా మాస్టర్ లేందు హాజరులు సంతకాలు ఉన్నాయి సార్. కానీ వీరి మొత్తం రోజుల కాలంలో ఒక్కొక్క రోజు పెంచి రాయడం వలన ఇరవై ఐదు పని దినాలకు గాను నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అనేటివి ఎక్సెస్ పోవడం జరిగింది సార్. గ్రూప్ సభ్యుల నుంచి రికవరీ చేపించి నష్టపోయిన వారికి ఇప్పిస్తామని గ్రామ సభలో తెలపడం జరిగింది సార్.
చేపిస్తావా?
చేపిస్తారు. అది ఎమ్మెల్యేస్ ప్రాబ్లం చేస్తే చేపిస్తారు.
ఆ, చేపిస్తావా?
Work I D number eight double nine one eight form పని పని సార్. రైతు పేరు జల్తేరు ఓదేల్ సార్. ఈ పనికి సంబంధించి ఎంబుక్ నంబర్లో ఎంబుక్లో ఏడు వందల ముప్పై రెండు పాయింట్ ఎనభై క్యూబిక్ మీటర్లు రికార్డ్ చేసి పేమెంట్ చేసుకోవడం జరిగింది సార్. ఎఫ్ఏ గారి సమక్షంలో వెళ్ళి కొలతలు తీయగా నూట తొంభై నాలుగు పాయింట్ ఎనభై నాలుగు క్యూబిక్ మీటర్లు రావడం జరిగింది సార్. అనగా రెండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై మూడు క్యూబిక్ మీటర్లు అనేది పని ప్రదేశంలో పని లేకుండానే ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఒక్క రూపాయలు అనేటివి పని ప్రదేశంలో పని జరగకుండా పేమెంట్ చేసినట్లుగా గుర్తించడం జరిగింది సార్. ఇట్టి విషయమై అంటే రై రైతు అనేది బూటుకోవడం జరిగిందని చెప్పేసి ఎఫ్ఐ గారు పని ప్రదేశంలో వాంగ్మూలం ఇవ్వడం జరిగింది సార్. ఇట్టి విషయమై మేము రైతులను కూడా రైతుని కలవడం జరిగింది సార్. నా వర్క్ నా భూమిలో ఒక్క మీటర్ పని అంటే వన్ లేయర్ పని మాత్రమే జరిగిందని చెప్పేసి రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది సార్. తదుపరి వర్క్ అనేది నా వర్క్లో నా పని ప్రదేశంలో జరగలేదని చెప్పేసి రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది సార్. వీడియో కూడా ఉంది సార్. ఫస్ట్ వీక్ వర్క్ మాత్రం ఫస్ట్ వీక్లో సిక్ అవ్వడం వలన సెకండ్ వీక్ సంబంధించి నేను మెజర్మెంట్స్కి రాలేదని చెప్పేసి టీఏ గారు గ్రామ సభలో చెప్పడం జరిగింది సార్. అంటే పని ప్రదేశానికి రాకుండానే ఎంబుక్లో రికార్డ్ చేసి పేమెంట్ చేసినట్లుగా గుర్తించడం జరిగింది సార్.
దీనిలో మధ్యలో మన్ను ఉంది సార్. మధ్యలో మన్ను ఉంది, న్యాచురల్గా జరిగింది ఇదే. ఆ రైతు మాట్లాడింది వీడియో కూడా ఉంది, వీడియో కూడా వినండి సార్. ఒక్క నిమిషం.
అంతా డ్రైన్
చెప్పండి సార్. బండి అటు నడవలే ఇక పనులు.
వన్ మీటర్ డెప్త్ ఎంత జరిగింది వర్క్?
కుక్లింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చెప్తాడు కదా సార్, కుక్లింగ్ చేసిన తర్వాత మేము పేమెంట్ చేస్తామా సార్?
అవును, మీకు వన్ మీటర్ డెప్త్ వర్క్ ఎక్కడ జరిగింది అక్కడ నాకు చూపిస్తావా ఇప్పుడు?
చూపిస్తానండి.
పోదాం సార్, ఈ వద్దు పోదాం, మళ్ళీ పోదాం, ఈ వద్దు పోదాం.
సార్ రైతు వచ్చేసి సార్, ఒకసారి రైతు గారు మిమ్మల్ని అడగండి సార్. యాదగిరి గారు వచ్చేసి.
చెప్పండి.
సార్ నమస్తే, గాలి పరిచయం చేస్తాను, నాగరికుడిని. వర్కింగ్ కోసం చేపల చెరువు తీస్తా చెప్పారు సార్ నాకు. సరే మరి తీస్తే జాగ్రత్తగా ఉంటే నా భూమి లాస్ అయినప్పుడు చేయించుకుంటాను చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో స్టార్ట్ చేసింది. ఇప్పుడు మార్చి అంటే మినిమం ఒక పది నెలలు అయింది. వర్క్ ఏంటంటే ఒక టూ మంత్ అంటే రెండు వారాలు పెట్టుకుంటారు అంతే. రెండు వర్కల రెండు వారాల వరకే, మిగతా వర్క్ లేదు. ఇక ఎప్పుడు అడిగినా కూడా చేస్తా, కొంచెం టైం చేస్తా, వేరే కాడ చేస్తాను, అక్కడ చేస్తాను, ఇదే మాట చెప్తాను. విలేజ్ దగ్గర వాళ్ళు దాని మీద ఇంకా బిల్లే రాలేదు, మా వర్కింగ్ రాలేదు, ఎప్పటికీ రూపాయి లేదు, వర్క్ ఇబ్బంది ఉందన్న చేసి పెడితే నా మాట వినమని చెప్పారు. అతను మాట ఇప్పుడు ఒక లాస్ట్ మీద అడిగిన తర్వాత ఇప్పుడు చేయిద్దాం అది అట్నే ఉంటుంది, నువ్వేం నువ్వు ఎప్పుడు గట్టిగా మాట్లాడుతున్నావు నాకు రివర్స్ అయ్యింది.
కుక్లింగ్ పెడతా అంటే
నూట యాభై మంది పొక్కింగ్ నేను నేను పెట్టినా, నువ్వు నన్ను డిలే చేసి కట్టినా కాదు, నేను పెట్టా పొక్కింగ్ పెట్టినా
సరే సరే
ఇప్పుడు పుక్లింగ్ పెట్టక ముందు మీటర్న్నర వీళ్ళు తవ్విర్రా?
కావాలే.
మీటర్న్నర తవ్విర్రా?
జస్ట్ ఒక మూడు ఐదు రోజుకు ఒక బెత్త వరకే జరిగింది.
అంతే ఉందా సార్?
అది కూడా గ్రూపులు గ్రూపులు చేసి ఎవరి గుంట వాళ్ళే తవ్వడం. ఫస్ట్ మేడం వచ్చింది.
అవును, ఆయననే మూడేళ్ళు జరిగిందంటుంది సార్.
అవును మేడం, మిమ్మల్ని మేడం నేను నేను చెప్పింది
ఆయన మీటర్న్నర రికార్డ్ చేసి ఎంపీలో మీటర్న్నర ఏ ముందు చేసిర్రు అది చూపించండి మీరు.
మమ్మల్ని ఆగండి చెప్తే ఆగండి. మీరు మీరు ఎక్కడ చెప్పాను సార్, చుట్టూ గుంట మేడం మీరు నాకు అవకాశం ఇవ్వండి. చుట్టూ గుంట తీశారు సార్. ఒక పది మంది మీరు ఏం చేశారంటే ఒక గ్రూప్ తయారు చేసింది. ఈ ఎంతమంది గ్రూపులు నడుస్తున్నాయో ఎవరి వాళ్ళకి బొక్క తీయడం, ఏదైతే బొక్క తీసిన లోతు ఆడ పొడ తీసి ఇదే వరకు సేమ్ కంటిన్యూ లేదు. ఉందా మేడం?
ఇక ఒక సైడ్ సార్, అది కూడా నేను చూసాను సార్.
బండి ఎక్కడ మేడం? అలా పోయి ఇప్పుడు మీ ముందుకు సార్, నాకు పోయిన బండే లేదు, గట్టిగా ఉన్నది.
ఫోర్ సైడ్స్ తీసుకుంటాను
వారం నేనే పెట్టినా
సార్. వాళ్ళు వాళ్ళు చెప్పేది జస్ట్ పాత వాళ్ళు చూపించే టోటల్ టోటల్ చూడండి సార్, ఒక ఫీట్ ఉంటలేదు.
జస్ట్ కాదు డౌన్ అయింది తీసిండు. నేను మూసిన మేడం విషయంలో ఇప్పటికి పది నెలలైంది, మీరు చేయకపోతే నాకు చేపల చెరువు ఎప్పుడు చెప్పిండు?
ఆయన యాక్సెప్ట్ సార్, ఆయన అయితే యాక్సెప్ట్ సార్. దాంట్లో వన్ మీటర్ దానికి సంబంధించి సార్ సార్ ఈ కాలువకి అనుకుంటుంది
ఎంత లోన్ పెట్టిందా? ఎంత లోన్ తీసిందా? ఎంత చేసిండు? ఏ కాదు
సార్.
సార్ వీళ్ళు రోజు మరి ఇప్పుడు చేస్తే నేను నేను అవతాం అంటున్నా.
సార్ సార్ దీనికి మాకు పంపించారు మేము తీసుకున్నాం.
చేస్తే తీసిల్లా కట్టెలు కాకపోతే రాయిల్లా.
మేము రికార్డ్ చేసిన దానికంటే ఎక్కువ వస్తే ఇష్యూ నేను చేసేస్తాను
సరే, ఇప్పుడు ఇప్పుడు చూడమ్మా, మీకు పని జరగలే కదా, ఆ పని ఏం జరగలే, దాని మీద వచ్చిన అమౌంట్ ఎవరికి ఇచ్చింది మరి? ఎటు పోయినాయి? ఎటు పోయినాయి మేడం? వాళ్ళకైనా రావాలి కదా.
మేడం. సార్, ఎస్ఆర్డిఎస్ నా యాబ్సెన్స్ అయితే యాజ్ పర్ ఎస్ఆర్డిఎస్ ఉంటుంది సార్.
కేవలం ఆ అమౌంట్ పన్నెండు జరగలేదు కదా.
గ్రామ సభ రెండు రోజుల ముందు వరకు కూడా దొరకని ఎంబీలు గ్రా రేపు రేపు రెండు రోజులలో గ్రామ సభ అనగా ఎట్లా దొరుకుతుంది సార్? మండలంలో రేపు జీపీలలో పోతున్నాం అనగా మొత్తం సర్చ్ చేసారు, ఆ కట్టలన్నీ సర్చ్ చేసారు, దాంట్లో దొరకని ఎంబులు గ్రామ సభ రేపు అనగానే ఎట్లా దొరుకుతుంది సార్? మొత్తం మిస్గైడ్ చేయబోయింది సార్, అంతే ఆ జీపీ మొత్తం.
సంబంధించి ఎంబుక్లో పదమూడు వందల నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆర్ఎంటీ రన్నింగ్ మీటర్లు అనేది రికార్డ్ చేసి పేమెంట్ చేసుకోవడం జరిగింది సార్. ఎఫ్ఏ గారి సమక్షంలో వెళ్ళి కొలతలు తీయగా ఒక వెయ్యి అరవై మూడు పాయింట్ తొంభై క్యూబిక్ మీటర్లు అనేది రావడం జరిగింది సార్. పుల్ల పొదలు మరియు పని పాస్ ఆర్డర్ మీద ఏపీఓ గారి సంతకం లేకుండానే ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు సిఓ గారు పేమెంట్ చేసినట్లుగా గుర్తించడం జరిగింది సార్. ఇక పైనుంచి జరగకుండా చూసుకుంటామని సిఓ గారు గ్రామ సభలో తెలపడం జరిగింది సార్. మామిడి చెరువు సార్ పని ప్రదేశం సేమ్ సార్. ఇది కూడా pass order page number fourteen, sixteen, seventeen, nineteen, twenty, twenty one, twenty two, twenty త్రీల నందు గల పాస్ ఆర్డర్ల మీద ఏపీఓ గారి సంతకం లేకుండా పేమెంట్ చేసినట్లు గుర్తించడం జరిగింది సార్. ఫార్టీ ఎయిట్ కూడా same issue sir, pass order మీద ఏపీఓ గారి సంతకం లేదు. Avenue plantation sir, page number seven, nine, twelve, fifty four sir, fifty four four వరకు సేమ్ ఇష్యూ సార్. ఎస్టిమేషన్ వేసుకొని రెండు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు కాలంలో ఫిఫ్టీన్ ప్లాంటింగ్ చేయడం జరిగింది సార్. ఎస్టిమేషన్ నందు వాచ్ అండ్ వార్డుకి సంబంధించి ఎనిమిది నెలలు మాత్రమే వేసుకోవడం జరిగింది సార్. అన్న అనగా వర్క్ ఐడి అంటే ఎనిమిది నెలలు క్లోజ్ అయిన తర్వాత కూడా మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు వర్క్ ఐడి క్లోజ్ కావడం జరిగింది సార్. కానీ టీఏ గారు ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వాచ్ అండ్ వార్డ్ రికార్డ్ చేసి డెబ్బై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు పేమెంట్ చేసినట్లుగా గుర్తించడం జరిగింది సార్. ఎస్టిమేషన్లో ఎనిమిది నెలలు వేయడం జరిగింది సార్.
సార్, ఫిట్టింగ్ ప్లానింగ్ పదివేలు మనకు రెండు వేల ఇరవై రెండులోనే అయింది సెప్టెంబర్ నెల. అయితే మనకు మార్చి రెండు వేల ఇరవై నాలుగు క్లోజ్ కావాలి వర్క్ ఐడి, కానీ ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు పేమెంట్ అయింది. వర్క్ ఐడి ఇరవై ఇరవై నాలుగు ఇప్పుడు వాటర్ ఇచ్చుకుంటే అయిపోతుంది కదా సార్. రెండు సంవత్సరాల తర్వాత కాలేదు సార్, కాకపోతే మనకు వర్క్ టాస్క్ క్లోజ్ అయింది అక్కడికి
నువ్వు పిలిచినాక పోదాం.
అదే అమౌంట్ డివియేషన్ అయితే ఏం కాలేదు.
కాలేదు.
Issue number seventy sir, muster close issue sir. ఐదు మంది హక్కుదారులు పనిచేసినట్లుగా మస్టర్ల ఎందు ఆబ్సెంట్ అని కలదు సార్. కానీ మస్టర్ క్లోజ్ అయిన తర్వాత ఒక్కొక్క రోజు ప్రజెంట్గా దిద్దుబాటు చేసి పేమెంట్ చేయడం జరిగింది సార్. ఒక వెయ్యి పద్దెనిమిది రూపాయలు కూలీల వద్ద నుంచి రికవరీ చేపిస్తామని ఎఫ్ఐ గారు తెలపడం జరిగింది సార్.
కావాలని చేసింది.
దానికి సంబంధించి పేమెంట్ చేయడం కొరకు ఎఫ్ఏ గారు అయిన పరమేష్ గారుకి రెండు వేల రూపాయలు నా వద్ద నుంచి పేమెంట్ తీసుకోవడం జరిగింది. అయినప్పటి కానీ ఇప్పటి వరకు పేమెంట్ అనేది చేపించలేదు అని చెప్పేసి వారి తరి వారిపై తగు చర్యలు తీసుకొని నా పేమెంట్ నాకు ఇప్పించగలరని తనిఖీ బృందానికి రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది sir. Money collection issue sir.
Sir ఆయన వస్తాడు సార్, నాకు డబ్బులు ఇవ్వలేదు, నేను ఏం తీసుకోలేదు సార్.
సార్ ఆయన మాట్లాడింది ఆడియో ఆడియో
ఆయన మాట్లాడిన ఆడియో రికార్డింగ్ ఉంది సార్.
ఆయన కూడా వస్తాడు, ఆయన కూడా వస్తాడు. ఆయన ఏమన్నా
ఆయన రాతపూర్వకంగా రాసిచ్చిన లెటర్ కూడా ఉంది sir.
సార్ సార్ వేరే వాళ్ళు ఐదుగురు రైతులు ఉన్నారు సార్. ఐదుగురు రైతులకు వేరే ఆయన ఫోన్పే కొట్టినట్టు ఆ డేట్లో ఉన్నారు సార్. వాళ్ళే తీసింది సార్. నేనైతే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు సార్. ఏమన్నా
Job card number one zero double nine six sir. ఈ పనికి సంబంధించి బ్రిడ్జ్ వర్కులకు పటేళ్ల గుట్ట పనికి నేను పనికి వెళ్ళలేదని చెప్పేసి ఐదు రోజుల పట్లకు గాను పనికి వెళ్ళలేదని తనిఖీ బృందం వారికి రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది సార్.
వంద ఇట్లా
ఆమె మాట్లాడిన వీడియో రికార్డింగ్ ఉంది సార్. తనిఖీ బృందం వారికి రాతపూర్వకంగా రాసి
వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళతో ఆయనతో పనిచేసిన గుడిసె వాళ్ళు ఒకసారి రండి బాలరాజు.
ఆయన ఆయన తీసుకొస్తాను కదా, ఆయన ఏడి?
వాళ్ళు ఆయన మనుషులు ఆయన అంటే పని తీసే వాళ్ళు నాటేసుకుంటారు, రాలేకపోయారు సార్.
రేపు గ్రామ సభ లేకుండా ఆయన ఓపెన్ మాట తీసుకొస్తామన్నా
ఒకసారి ఈ గుడిసెలో రండి, రెండులో వాళ్ళు రండి.
సార్ చెక్ సార్ చెక్ డ్యామ్ లో మొత్తం ఉసుక తీసిండు సార్.
ఏ రాయగూరు
చెక్ డ్యామ్ లో ఉసుక ఇస్తారా సార్? ఆ ఫోటో తీయండి చెప్తారా?
చెక్ డ్యామ్ ఉసుకైతే చెక్ డ్యామ్ ఉసుకుంటుందా?
ఆ ఎట్లా ఇస్తావు చెక్ డ్యామ్ చూడు, చెక్ డ్యామ్ బాగా ఇస్తారా?
ఉసుకుంటుందా?
మా పూర్తి ఆల్రెడీ మా దగ్గర ఆడియో కూడా ఉంది.
సార్?
వినిపించాలన్నా వాళ్ళ వాయిస్ ఈ అది కాదు, ఈ వాయిస్ ఆ వాయిస్ రెండు బేసే ఉంటాయి, రెండు ముచ్చట్లు అది కాదు.
ఓపెన్
నేను చెప్తున్నా కదా
పెద్ద సార్
ఎంతమంది వచ్చారు?
అందరూ వచ్చారు సార్ దాదాపు.
సార్ ఇవన్నీ పేర్లు రాసుకున్నాడు, ఫోన్ చేసిండు, రమ్మని చెప్పిండు. మా దగ్గర సార్ వాళ్ళ సంతకం ఒక్క నిమిషం ఆగబ్బా, సంతకాలు తేడా ఉన్నాయి, వాళ్ళ వాయిస్ రికార్డింగ్ సార్ మా దగ్గర ఉంది ఆల్రెడీ.
సార్ సార్ మీరు ఎట్లా చెప్తున్నారు సార్? సార్ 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 ఇష్యూల వారిగా చదవనియండి, ఇష్యూల వారిగా రికార్డింగ్ ఉంది, ఇష్యూల వారిగా పిలిపిస్తాం. వాళ్ళు ఇప్పుడు తీసుకొచ్చినావు కదా,
సార్ మీరు ఏ విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు కదా, ఇప్పుడు వాళ్ళతో మాట్లాడితే
నేను చెప్పేది నేను ఇగో ఇగో నేను చెప్పేది నేను ఎన్నో చూసినాను, అర్థమైందా?
ఒక్కరు కాదు సార్, ఏమన్నాడు సార్ అయిపోయినాక ఇది తక్కువ ఇంకెక్కువ అంటాడు. మాకేం సార్, సేమ్ ఇప్పుడు చేస్తాను, ఇంకో ఇప్పుడు చేస్తారా మేము నీ మీద మొత్తం చేస్తారా, నీ
ఇదే చేయండి, మళ్ళీ ఆడిట్ చేయడం మేడం అడిగింది
లేదు లేదంటే టెస్ట్ ఆడిట్ రాయండి సార్, అయితే టెస్ట్ ఆడిట్ రాయండి. మళ్ళీ
టెస్ట్ ఆడిట్ రాయండి సార్.
మొత్తం వాళ్ళ మొత్తం రాస్తాం వాళ్ళ అదే సార్ మాట్లాడు.
ఉన్న ఎఫ్ఎం ఇష్యూలకు అన్నింటికి టెస్ట్ ఆడిట్ రాయండి, మళ్ళీ చేద్దాం,
పది మంది తీస్తారు, పది మంది తీస్తారు, టెస్ట్ ఆడిట్ పెట్టండి.
మళ్ళీ చేద్దాం.
మీకు మళ్ళీ ఏదో మాట్లాడతారులే కానీ
అట్లా ఎందుకంటారు సార్ మమ్మల్ని?
అట్లా మాట్లాడితే బాగుండదు.
అంటే నువ్వు ఏం చేసినావు, సార్?
ఈ తక్కువ పైన బోగస్
ఏం చేసినావు అనే సార్ ఆయన.
సారీ సార్, సారీ
పిచ్చి మాటలు మాట్లాడకు.
ఏ సార్ సార్ అన్నాడు అదే సార్ ఎందుకు అంటారు సార్?
ఏ అన్నాడు అదే కానీ నువ్వు అట్లా పిచ్చి మాటలు మాట్లాడకు.
సార్ ఇప్పుడు.
అంటే ఎవడు వచ్చినా నాదేం చేయలేదని కంటెంట్ ఉన్నాడు సార్ ఆయన.
ఇప్పుడు వచ్చేవాళ్ళకి ఏదైనా వెర్షన్ పాజిటివ్గా చెప్పాలి, అంతే తప్ప మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా?
సార్, ఏదైనా కూడా వాళ్ళు గొడవ పెట్టుకున్నట్టు మాట్లాడతారు సార్.